హలో అందరికీ నమస్కారం. ఈ రోజు న్యూస్ కి స్వాగతం. ఈ
కలెక్టర్ గారికి పలు ఆదివాసీ సమస్యలపై వినతిపత్రం అందజేసిన ఆదివాసీ నాయకులు. బెజ్జూర్ మండల కేంద్రంలోని ఈరోజు కొమురం భీం జిల్లా కలెక్టర్ వెంకటేష్ దౌత్రే పర్యటనలో భాగంగా బెజ్జూర్ మండల ఆదివాసీ నాయకులు పలు అంశాలపై వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ రోడ్లు మరమ్మతుల సమస్యలు, పోడు భూముల సమస్యలు, బెజ్జూర్ దవాఖానలో సిబ్బంది ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని మరియు మొదలగు మరెన్నో సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెసా జిల్లా ఉపాధ్యక్షులు కొడప విశ్వేశ్వర్, ఆదివాసీ కొలవర్ మన్నెవార్ సేవా సంఘం బెజ్జూర్ మండల అధ్యక్షులు పెద్దల శంకర్, కొడప పుల్లయ్య, సడ్మేక రమేష్, జిల్లా ప్రచార కార్యదర్శి బండి బాపురావు, గౌరవ అధ్యక్షులు ఏడ్ల మహేష్, జిల్లా సహాయక కార్యదర్శి పోల్క వెంకటేష్, యూత్ అధ్యక్షులు మేడి సతీష్ తదితరులు పాల్గొన్నారు. కాగజ్ నగర్ పట్టణంలో ఆగని కబ్జాలు అధికారులు పట్టించుకోవడం లేదని భాజపా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యక్రమ కోఆర్డినేటర్ గోలెం వెంకటేశం అన్నారు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మున్సిపాలిటీలో కబ్జాలు ఆగడం లేదు. అధికారుల అసలు మొద్దు నిదురపోతూ పట్టించుకోని చందంగా మారిన పరిస్థితుల్లో ఎక్కడ కోట్ల విలువ చేసే భూమి ఉందో అక్కడ డేగ కన్ను వేసి కబ్జాలు చేసేవారు ఇదేచ్ఛగా కబ్జాలు చేస్తుంటే అధికారులు పట్టించుకోలేని పరిస్థితుల్లో కాగజ్ నగర్ పట్టణ పరిస్థితి అధ్వాన్నంగా తయారవుతా ఉంది. సర్వే నెంబర్ 147/2 కాగజ్ నగర్ మున్సిపాలిటీ ఎన్టీఆర్ చౌరస్తాలో కబ్జాకు గురి అయిందని న్యూస్ పేపర్లో వచ్చిన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పత్రిక సమావేశంలో మాట్లాడిన అధికారులు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా మున్సిపాలిటీలోని మరో సర్వే నెంబర్ 143లో 999 చదరపు గజాల భూమి 2008లో ప్రభుత్వం నిలువ నీడలేని నిర్వాసితులు రాత్రి వేళలో విశ్రాంతి తీసుకోవడానికి ఆ స్థలాన్ని కేటాయించి ప్రభుత్వము ఒక భవనం నిర్మించాలనుకుంటే ఆ స్థలాన్ని కూడా కబ్జా చేసి బేస్మెంట్ కట్టి ఇదేచ్ఛగా డబ్బు సంపాదించే ఆలోచనలో కబ్జాదారులు ఉంటే మరి రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా సర్వే నెంబర్ 267 ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల 2008లో 4వ తరగతి ఉపాధ్యాయులకు ఇచ్చిన ప్లాట్లలో ఒక ప్లాటు యథేచ్ఛగా కబ్జాకు గురి అయితే గురి అయ్యి ఇల్లు లేకున్నా ఇంటి నెంబరు జారీ చేయడం, మరి మున్సిపాలిటీ అధికారులు ఇల్లు లేకున్నా కూడా కబ్జా చేసే బడా బాబులు చెప్తే ఇంటి నెంబరు ఇష్యూ చేయడం ఎంతవరకు సమంజసం? అధికారులకు ప్రభుత్వం ఇచ్చే జీతాలు సరిపోక వసూళ్లకు పాల్పడుతున్నారా అన్న అనుమానం ప్రజల్లో వస్తోంది. కాబట్టి ఈ విషయానికి పైన కబ్జాల పైన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు తొందరలో ఇంక్వైరీ చేసి సర్వే నెంబర్ 147/2, సర్వే నెంబర్ 143, survey number 267 కబ్జాకు గురైనటువంటి భూములను పూర్తిగా పర్యవేక్షించి ఎంక్వైరీ చేసి ఈ భూములను ప్రభుత్వ పరం చేయకపోయినట్టయితే భారతీయ జనతా పార్టీ తరఫున భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి సంబంధించిన ప్రభుత్వ భూమి అక్రమానికి గురవుతా ఉంది. పత్రికలలో ఆగస్టు 18వ తారీఖున సాక్షి పత్రిక, ఈనాడు పత్రిక, నవతెలంగాణ పత్రికలు గూగుల్ మ్యాప్ ద్వారా కూడా ప్రత్యేకంగా గూగుల్ మ్యాప్లో కూడా చూపించింది. ఇది 147/2 సర్వే నెంబర్ కబ్జాకు గురి అవుతా ఉంది. అక్కడ ఇల్లు లేదు. మేము మున్సిపల్ అధికారులను అడుగుతా ఉన్నాను, ఇల్లు లేని జాగలో మీరు ఎట్లా నిర్ధారించి ఏమి ఎంక్వైరీ చేసారు? అక్కడ ఇల్లే లేనప్పుడు మీరు ఇంటి నెంబర్ ఎలా జారీ చేశారని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని, ఆర్డీఓ గారిని, ఇలా కలెక్టర్ గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏం జరుగుతూ ఉన్నది కాగజ్నగర్ మున్సిపల్లో? 147/2 సర్వే నెంబర్ గల భూమి ఎన్టీఆర్ చౌరస్తాలో కబ్జాకు గురైతే, ఇంకొకటి 143 మున్సిపాలిటీలో. ఇది కేవలం నిరాశ్రయులైన ఇండ్లు లేని నిరుపేదలకు రాత్రి వేళలో విశ్రాంతి తీసుకోవడానికి షెల్టర్గా 999 చదరపు గజాలు 143 సర్వే నెంబర్లో ప్రభుత్వం కేటాయిస్తే ఆ భూమి ఇలా అన్యక్రాంతికి గురై బేస్మెంట్ కట్టి కబ్జాకు గురై అక్కడ కూడా కబ్జాకు గురై ఉన్నా కూడా మరి మున్సిపల్ అధికారులు పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఇంకోటి, ఎంఆర్ఓ గారి ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ వెనకాల 2008లో 4వ తరగతి ఉపాధ్యాయులకు కేటాయించినటువంటి ప్లాట్లలో ఒక ప్లాటు కేవలం ఒక ఉద్యోగి దాన్ని కంప్లీట్గా కబ్జా చేయడం, అక్కడ ఇల్లు లేకున్నా కూడా ఇల్లు ఉన్నదని చెప్పి ఇంటి నెంబర్ ఇవ్వడం. అసలు ఏం జరుగుతూ ఉంది ఈ కాగజ్నగర్ పట్టణంలోని మున్సిపాలిటీలో? ఇక్కడ అధికారులు మీరు సోయితో ఉన్నారా అని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుండి. ఒకవేళ సోయి లేక మొద్దు నిద్రతోనిగిన ఉంటే ఆ మొద్దు నిద్రను వీడి మీరు సోయికి రండి. ఎందుకు అన్యక్రాంతమైతా ఉన్నది కాగజ్నగర్ పట్టణంలోని ప్రభుత్వ ఆస్తులు? ప్రజలు తిరగబడే రోజు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులకు గురవుతారు. మున్సిపల్ కమిషనర్ గారు, మీరు లేని ఇల్లును ఉన్నట్టుగా సృష్టించి ఎందుకు ఆ ఇంటికి ఉన్నది అని చెప్పి మీరు ఇంటి నెంబర్ జారీ చేయడం జరిగింది? మీరు ఏ చట్ట పరిధిలో, ఏ రైట్ కింద ఎట్లా మీరు జారీ చేశారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి అదేవిధంగా ఈ 3 సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమి కంప్లీట్గా కబ్జాలకు గురవుతూ ఉంది.
బడాబాబులు దాన్ని కబ్జా చేస్తూ ఉన్నారు, గద్దల్లాగా ఎత్తుకపోతా ఉన్నారు. మరి ఒక మున్సిపాలిటీ
ఘనంగా మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు. పద్మ విభూషణ్ శ్రీ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా అఖిల భారత మరియు తెలంగాణ రాష్ట్ర చిరంజీవి యువత పిలుపు మేరకు ఉమ్మడి జిల్లా చిరంజీవి ఫాన్స్ నాయకులు ఓడ్నాల రాజు ఆధ్వర్యంలో మనోవికాస్ మానసిక వికలాంగుల పాఠశాల కరీంనగర్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర చిరంజీవి యువత అధ్యక్షులు శ్రీ వేల్పుల వెంకటేష్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు శ్రీ కోడూరి హరికృష్ణ గౌడ్, కరీంనగర్ 9వ డివిజన్ కార్పొరేటర్ శ్రీ జంగిలి ఐలందర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భముగా వెంకటేష్ మాట్లాడుతూ ఈ రోజు చిరంజీవి గారి జన్మదినోత్సవ సందర్భంగా కరీంనగర్లోని మానవ వికలాంగుల పాఠశాలలో ముందస్తుగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అన్నారు. విద్యార్థులు ఆయన మీద
మళ్ళీ కంటిన్యూ చేస్తా.
కంటిన్యూ కొద్దిగా దగ్గర.
అభిమానంతో పిల్లలు డ్యాన్స్ చేసి అభిమానం చాటుకున్నారు.
అందరికీ నమస్కారం.
వారికి ముందు ముందు తెలంగాణ రాష్ట్ర చిరంజీవి యువత తరపున వారి సమస్యలను చిరంజీవి గారి మరియు ఉపాసన మేడం దృష్టికి తీసుకెళ్లి భవిష్యత్తులో మా వంతు సహాయం చేస్తాओ అని తెలిపారు.
ఈరోజు కరీంనగర్ నగరంలో మనోవికాస్ పాఠశాలలో మనోవైకల్యంతో జన్మించిన పిల్లల సమక్షంలో ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా ఆనందదాయకం.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఉమారాణి, మెగా అభిమానులు శ్రీ టెక్నో శ్రీధర్, కొరియోగ్రాఫర్ గారు చొక్కరపు చంద్రరావు, శ్రీ కట్ట రమేష్ కొరియోగ్రాఫర్, సీనియర్ న్యాయవాది గారు మ్యాదరి శ్రీనివాస్, దరూర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా చిరంజీవి ఫాన్స్ అసోసియేషన్ నాయకులు ఎన్డి పాషా, గాలిపేర్లి కుమార్, నరేష్, దిలీప్, మధు, నాగరాజు, కిరణ్, జిల్లా ఉపాధ్యక్షులు నాగుల శ్యామ్ గౌడ్ పాల్గొన్నారు.
ఎందుకంటే కల్లా కపటం తెలియని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు, అంటే వాళ్ళకు మానసికంగా స్ట్రాంగ్ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే డ్యాన్స్లో చూసాము, అన్నింటిలో చూసాము, చాలా ఉన్నారు. వీరికి అంటే ఇన్నేళ్ల నుంచి 88 నుంచి వీళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలు కోరుస్తూ, అంటే అద్దె భవనం నుంచి ఈరోజు సొంత భవనంలోకి వచ్చినా కూడా వారికి చాలీ చాలనంత వేతనాలతో కానీ చాలీ చాలనంత ఖర్చులతో కానీ దీన్ని నెట్టుకొస్తున్న మేడం ఉమా.
మళ్ళీ కంటిన్యూ చేస్తా.
కంటిన్యూ కొద్దిగా దగ్గర. అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ నగరంలో మనోవికాస్ పాఠశాలలో మనోవైకల్యంతో జన్మించిన పిల్లల సమక్షంలో ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే కల్లా కపటం తెలియని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు, అంటే వాళ్ళకు మానసికంగా స్ట్రాంగ్ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే డ్యాన్స్లో చూసాము, అన్నింటిలో చూసాము, చాలా ఉన్నారు. వీరికి అంటే ఇన్నేళ్ల నుంచి 88 నుంచి వీళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలు కోరుస్తూ, అంటే అద్దెల భవనం నుంచి ఈరోజు సొంత
ఈ రోజు వార్తలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.